అందుకే మొక్కున్నా.
నెరవేరుతుంది, బలంగా నెరవేరుతుంది సార్. లాస్ట్ ఇయర్
వదిలండి వదిలండి వదిలండి, దీన్ని దీన్ని రావు. అన్నీ ఫిలప్ చేయమని అన్నాం కదా. అక్కడ ఒకసారి అంటే మనకేంటంటే ఈ నీళ్లు రాయలసీమలో రిజర్వాయర్స్ అని లాస్ట్ టైం కంటే ఇప్పుడు మీకు అక్కడ కండలేరు, సోమశిల వాళ్ళు క్రాప్ ఉంది, దానికి ఒక 30-40 TMC నీళ్లు కావాలి.
అవునండి, అవసరం
అవి సముద్రంలోకి
ఇది లేదండి. అటు వెళ్దామండి, అటు వెళ్దాం.
పంటలో 1 month before ఏమన్నా మేము
అవునండి,
రెయిన్ వాటర్తోని ఈ క్రాప్ వచ్చేసి మళ్ళీ రిజర్వాయర్స్ కళకళలాడాల.
అవును సార్.
నెక్స్ట్ రబీ అంతా only you are going to give dry.
sir ఇక్కడ ఓపెన్ అయింది.
Sir మాకు ఇది సార్, ఇది ఒకటి srisailam ఒక బోర్డు మెంబర్ కావాలి సార్. ఒకటి మధ్యమడుగు మాచర్ల మధ్యమడుగు మధ్య బ్రిడ్జి సార్. ఇది మీరు కొంచెం రికమెండ్ చేస్తూ ఉంటారు sir. Inter state connecting bridge sir అది. ఎప్పటి నుంచో ఈ పబ్లిక్ అటువైపు మాచర్లకు మాకు దగ్గర సార్. ఆ బ్రిడ్జి కనెక్టింగ్ చేస్తే ఈజీగా అయింది సార్.
ఎక్కడి నుంచి?
అది Madhyamadugu village sir, last village. అక్కడ మాచర్ల ఉంటుంది సార్.
మాచర్లకి మీ అచ్చంపేట రాబోతుంది ఇప్పుడు, మాచర్ల రాబోతుందా?
మాచర్ల బోర్డు ఉంది సార్. మాచర్ల దగ్గర సార్.
ఓకే ఓకే అమ్మా, చేద్దాం.
పీటీసీ రికమెండ్ చేస్తే చిన్న ఒక పులి బొమ్మ తెచ్చినాం సార్.
ఓకే అమ్మా.
కలిసే ఉన్నాం కదా భవిష్యత్తులో కూడా
సార్ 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 ఇక్కడ మా రాజశేఖర రెడ్డి అన్న మేము ఇద్దరం కలిసే ఉంటాం సార్.
దాన్ని
మాకు బోర్డు మెంబర్ అయితే ఒకటి ఇస్తే మా ఏరియాలో అందరూ ఒకటి సార్.
నేను ఇమ్మండి, పక్కన ఉన్నారు కాబట్టి ఇమ్మంట చెప్తా.
బోర్డు మెంబర్ అడగడానికి వచ్చావు కూడా.
కానీ మా తెలంగాణకి ఇచ్చినట్టు సార్, ఎందుకంటే అందరు ఇక్కడ నుంచి వస్తారు. ఇక్కడ ఒక బోర్డు వాళ్ళకి ఏదో కొద్దిగా విజిట్ అంటే దర్శనం చేయించడం అంటే
యా యా ఉంటాయి కదా, ఉంటాయి కదా. ఇప్పుడు మీకు ఈ టెంపుల్ మీకు ఏదైనా వస్తుందా?
ఏది సార్?
జోగులాంబ రండి
జోగులాంబ మాకు రండి రండి మనోళ్ళు రండి.
నిదానం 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 నిదానం, లోపల రావండి, బయట ఉండి, బయట ఉండి, బయట ఉండి.
రండి రండి. Thank you అమ్మా, thank you. పెద్ద
డెవలప్మెంట్ ఇంకా అక్కడ ఉన్నాయి సార్, కనవాళ్ళు ఉన్నాయి.
పెద్ద
Thank you.
Thank you అమ్మా.
ఇంజనీర్లు తమరితో ఒక ఫోటో తీసుకుంటారు.
రమణ.
ఇంజనీర్లు రండి. మీ వాళ్ళు ఇంకెవరున్నారు?